ఏం తీస్తావు?
Thank you.
ఆ మనిషి కనిపించుకున్నాను.
Thank you.
Unfit అయినావు.
ఓకే.
ఆయన sir.
Joint secretary.
అది మళ్ళీ కట్ అవుతుంది చూడండి.
చాలే బా, అసలు చాలు బా. అందరికీ నమస్కారం. నిన్న ఆదివారం రోజు చిత్తూరు జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్కి సంబంధించి 3 సంవత్సరాల కాలానికి ఎన్నికలు జరగడం జరిగింది. ఈ ఎన్నికలు నిర్వహించే దానికోసం అన్నమయ్య జిల్లా నుంచి ఎన్నికల అధికారిగా అన్నమయ్య జిల్లా యొక్క రెవెన్యూ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన నరసింహకుమార్ గారు, అదేవిధంగా సహాయ ఎన్నికల అధికారిగా బాబ్జీ గారు వ్యవహరించడం జరిగింది. మనకు చిత్తూరు జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్కి సంబంధించి 16 ఆఫీస్ బేరర్ పోస్టులు ఖాళీగా ఉండడం జరిగింది. ఈ 16కి గాను 16 మన నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే మన రెవెన్యూ ఉద్యోగులందరి సహాయ సహకారాలతో 16 నామినేషన్లు కూడా ఎటువంటి ఆపోజిట్ నామినేషన్ లేకుండా, మరొక నామినేషన్ లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీన్ని బట్టి మన రెవెన్యూ ఉద్యోగుల యొక్క ఐక్యత మీరందరూ కూడా గమనించవలసిందిగా కోరుతూ, జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రెవెన్యూ ఉద్యోగులందరూ ఏకతాటిపై నిలిచి నాకు జిల్లా రెవెన్యూ కార్యదర్శిగా, జిల్లా రెవెన్యూ అసోసియేషన్ కార్యదర్శిగా నియమించడం జరిగింది. దీనికి సంబంధించి అటు అసోసియేషన్కు, ఇటు జిల్లా యంత్రాంగానికి మధ్యన వారధిగా నిలుపుకుంటూ రెవెన్యూ ఉద్యోగుల యొక్క సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తూ, అదేవిధంగా జిల్లా యంత్రాంగానికి మంచి పేరు తీసుకురావడానికి రెవెన్యూ ఉద్యోగుల యొక్క పనితీరుని ప్రామాణికంగా నిర్ణయించి వారి యొక్క పనితీరుని పెంపొందించేందుకు మరియు జిల్లాకి మంచి పేరు తేవడానికి కృషి చేస్తానని చెప్తూ, రాబోయే అసోసియేషన్కి సంబంధించి స్పోర్ట్స్ క్రీడా కార్యక్రమం జరగబోతా ఉంది. రాబోయేటటువంటి క్రీడా సమరంలో కూడా చిత్తూరు జిల్లా యొక్క పేరుని నిలపడానికి చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి రెవెన్యూ ఉద్యోగుల్లో క్రీడా స్ఫూర్తిని నింపి ఇదివరకట్లాగానే రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్, మన రాష్ట్రంలోనే చిత్తూరు జిల్లా అంటే స్పోర్ట్స్కి పెట్టింది పేరు. ఆ విధంగా మన <clears throat> చిత్తూరు జిల్లా ఉద్యోగులందరూ కూడా కలిసి ఏ విధంగా అయితే నిన్న ఏకతాటిపై నిలిచామో, అదేవిధంగా మన యొక్క క్రీడా స్ఫూర్తిని నింపి, క్రీడా స్ఫూర్తితో ఇదివరకట్లాగానే మరిన్ని కప్పులను గెలుచుకొని రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ చిత్తూరు జిల్లా శాఖను ముందుకు తీసుకొని పోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క రెవెన్యూ ఉద్యోగికి నా కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటూ, రెవెన్యూ ఉద్యోగుల యొక్క సంక్షేమాన్నే ప్రధాన ధ్యేయంగా చేసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు.